అంబేద్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురు మండలం మొగలికుదురు గ్రామం నుంచి మాట్లాడుతున్నాం. మా గ్రామానికి పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు వచ్చిన నిధుల్ని పంచాయతీ సర్పంచ్, సెక్రటరీ బోర్డుకి తెలియకుండా ఏ వర్కు చేయకుండా వర్కులు చేసినట్టుగా జియో ట్యాగింగ్ చేసి నిధులు దుర్వినియోగ దుర్వినియోగం చేసినట్టుగా మా పంచాయతీ దృష్టికి, మా గ్రామ ప్రజల దృష్టికి రావడంతో అడగడానికి ఈవేళ పంచాయతీకి వచ్చాం. సెక్రటరీ కానీ పంచాయతీ ప్రెసిడెంట్ కానీ ఏది సరైన సమాధానం చెప్పకుండా ఒకళ్ళ మీద ఒకళ్ళు వాళ్ళు చేశారంటే వీళ్ళు, వీళ్ళు చేశారంటే వాళ్ళు, ఒకరి మీద ఒకళ్ళు నిందలేసుకుంటున్నారు తప్ప గ్రామస్తులకి ఎవరికి సరైన సమాధానం చెప్పలేదు. వాళ్ళిద్దరూ కలిసి డిజిటల్ ఆపరేటర్ చేశాడు, డిజిటల్ ఆపరేటర్ ఏం చేశాడో మాకు తెలియదు అంటున్నారు. అంత అధ్వానంగా ఉన్నది పంచాయతీ. డిజిటల్ ఆపరేటర్కి లాగిన్ ఐడి ఎవరిచ్చారు, ఎవరి కింద ఉన్నది, అవన్నీ విచారణ చేసి గౌరవ కలెక్టర్ గారు, ఎంపీడీఓ ఎంపీడీఓ గారు, ఎండిఓ గారు, డిఎల్పిఓ గారు మొత్తం అందరూ వచ్చి విచారణ జరిపించి దోషుల్ని వెంటనే శిక్షించాలని మా గ్రామం తరఫున కోరుతున్నామండి. నమస్కారం.
కుదురు మండలం మొగలికుదురు గ్రామ పంచాయతీ దగ్గర నుంచి మాట్లాడుతున్నాం అండి. నేను మొగలికుదురు గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్, నా పేరు ఘనసాల దీపిక. పదిహేనవ ఆర్థిక సంఘానికి సంబంధించినటువంటి నిధులు దుర్వినియోగం అయ్యాయి. ఈ ఈ నిధులు ఎలా అనేది దుర్వినియోగం అయ్యాయంటే, డ్రైనేజీలు అనేవి చెయ్యకుండానే చేశాము అనేసి గతంలో చేసినటువంటి డ్రైనేజీలనే వాళ్ళు జియో ట్యాగింగ్ చేసి పైకి పంపించడం జరిగింది. అలానే తడి చెత్త, పొడి చెత్త రెండు వేల పంతొమ్మిదిలో చేసినటువంటి దానికి కూడా వాళ్ళు కొత్తగా రంగులు మార్చి జియో ట్యాగింగ్ చేయడం జరిగింది. అసలు సంబంధమే లేని చోట్ల నుంచి కూడా లాస్ట్ ఏప్రిల్ నెలలో కూడా వాళ్ళు ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి డ్రైన్ని జియో ట్యాగింగ్ చేసి పెట్టడం కూడా జరిగింది. మేము ఇవన్నీ కూడా ఆన్లైన్లో చూసి పెద్దల సమక్షంలో, పంచాయతీ బోర్డు సమక్షంలో సర్పంచ్ గారిని, సెక్రటరీ గారిని అడగడం జరిగింది. వాళ్ళు మొన్న శుక్రవారం అడిగి అడిగిన దానికి వాళ్ళు కంప్యూటర్ ఆపరేటర్ లేరు, అన్నీ ఆయనకే తెలుసు అని మాకు సమాధానం చెప్పి పంపించేయడం జరిగింది. ఈ రోజుకి వాళ్ళు వాయిదా వేశారు. మళ్ళీ ఈరోజు సర్పంచ్ అని సెక్రటరీ అని ఒకరికొకరు నిందలు వేసుకుంటున్నారు. ఇద్దరిది తమ్ముంటేనే కదా అమౌంట్ అనేది డ్రా చేస్తారు. అలానే సర్పంచ్ గారు వచ్చి నాకేమీ తెలియదు, ఆయన ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెట్టాను అని అన్నారు. ఒక సర్పంచ్ గారు సీట్లో కూర్చునుండి ఏమీ తెలియదు అన్న దానిపై మాకు చాలా ఆశ్చర్యకరంగా అనిపించింది అనమాట. అలా.
మాది అంబేద్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురు మండలం మొగలికుదురు గ్రామ సర్పంచ్ నుండి నేను. నా పేరు కడి అరుణకుమారి. నాలుగు రోజుల క్రితం మా పంచాయతీలో ముప్పై నల ముప్పై నుంచి నలభై లక్షలు ఫ్రాడ్ జరిగిందని అలిగేషన్ వచ్చిందండి మా మీద. పదిహేనో ఆర్థిక సంఘం నిధులు సర్టెన్ టైంలో పంచాయతీ అవసరాల కోసం యూజ్ చేసుకోకపోతే వెనక్కి వెళ్ళిపోతాయి కారణంగా సరే సెక్రటరీ గారు వెంటనే దాన్ని జనరల్ ఫండ్లోకి మార్చి ఈ పంచాయతీ అవసరాల కోసం వినియోగించడం జరిగింది. దానికి సంబంధించిన బిల్స్ కానీ అన్నీ ఓచర్స్ కానీ అన్నీ మేము చేయించిన పనులకు సంబంధించినవి అన్నీ మా దగ్గర ఉన్నాయి, ప్రూఫ్లు ఉన్నాయి. ఇవన్నీ మేము డిఎల్పిఓ గారికి సమర్పించడం జరిగింది. పదిహేనో ఆర్థిక సంఘం నిధుల్ని డైరెక్ట్గా జనరల్ ఫండ్లోకి మార్చడం కుదరదు కాబట్టి యాక్షన్ ప్లాన్లో వేయని డ్రైనేజీని వేసినట్టుగా, వేయని రోడ్డుని వేసినట్టుగా ఫోటోలు అప్లోడ్ చేసి సిస్టమ్ సిస్టంలో గవర్నమెంట్కి పంపించడం జరిగింది. దీనివల్ల ప్రజలు మమ్మల్ని అపార్థం చేసుకుంటున్నారు. కానీ అలా ఎప్పటికీ జరగదు. కొత్త గవర్నమెంట్ వచ్చింది కాబట్టి పంచాయతీకి నిధులు సమృద్ధిగా వేస్తారని అంటున్నారు కాబట్టి వచ్చాక మేము వెంటనే ఈ చేయవలసిన పనులన్నీ చేసి మేమేంటో అన్నది నిరూపించుకుంటాం. దయచేసి అర్థం చేసుకోండి. మేము పంచాయతీకి సంబంధించిన ఏ ఒక్క రూపాయి కూడా మేము దుర్వినియోగం చేయలేదు. మేము ఏ ఒక్క రూపాయి కూడా మేము ఫ్రాడ్ జరగలేదు. అది మాకు మాత్రం నాకు చాలా నమ్మకంగా ఉంది. మేము అన్నీ అన్ని ఆధారాలతో సహా అధికారులకి అప్పచెప్పడం జరుగుతుంది. ప్రజలు దయచేసి సహృదయంతో అర్థం చేసుకోవాలి.